Breaking news, Ram Charan వివాదంపై స్పందించారు దిల్ రాజు సోదరుడు నిర్మాత శిరీష్ రెడ్డి. గేమ్ చేంజర్ సినిమా కోసం తమకు రామ్ చరణ్ తన పూర్తి సమయం సహకారం అందించారని అన్నారు. గేమ్ చేంజర్ రిలీజ్ టైంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాను రిలీజ్ చేయమని సలహా ఇచ్చిందే రామ్ చరణ్ అని తెలిపారు శిరీష్ రెడ్డి. అలాంటి వ్యక్తిని తాను కావాలని ఎందుకంటానని తెలిపారు. తన మాటలు ఎవరి మనోభావాలనైనా ఇబ్బంది పెడితే క్షమించాలని కోరారు శిరీష్ రెడ్డి. త్వరలోనే రామ్ చరణ్ తో ఓ సినిమా చేయబోతున్నామని ప్రకటించారు.
ఎస్విసి సంస్థకి రామ్ చరణ్ గారికి, చిరంజీవి గారికి ఎంతో అనుభవ సంబంధం ఉంది. మా ఇద్దరి మధ్యలో చరణ్ గారికి నా మధ్యలో మంచి రిలేషన్షిప్ ఉంది. నేను అభిమానించే హీరోల్లో రామ్ చరణ్ గారు ఒకరు. ఆయనని అవమానపరచడం కానీ ఆయనని కించపరచడం కానీ నా జన్మలో నేను ఎప్పుడు చేయను. నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన గురించి చిన్న మాట దొర్లినా అది నా తప్పే. అది జరిగిందని అభిమానులు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నిజంగా నేను క్షమాపణ చెప్తున్నా. చరణ్ గారికి కూడా క్షమాపణ చెప్తున్నాను. అంటే నాకున్న ఆయన రిలేషన్ని నేను పాడు చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే జనం ఈరోజు మాట్లాడుతున్న మాటలు కానీ, బయట ట్రోలింగ్స్ కానీ, అభిమానుల బాధలు కానీ నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఒక హీరోని అలా అన్నప్పుడు ఎవరు కూడా భరించలేరు. నేను అన్న ఇంటెన్షన్ అలా కాదు. మాకున్న రిలేషన్స్లో, మాకున్న క్లోజ్నెస్లో నేను మాట దొర్లాను తప్ప ఆయనను అవమానపరచడానికి కాదు. మాకు మెగా హీరోలతో అందరితో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. వరుణ్ తేజ్తో ఒక ఫిదా కానీ, సాయి ధరమ్ తేజ్తో 2 సినిమాలు, చరణ్ గారితో 2 సినిమాలు చేశాం. చిరంజీవి గారు ఎప్పుడు మా రాజుగారితో కానీ నాతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటి అనుబంధం ఉన్న వాళ్ళని అవమానించే పర్యంత మూర్ఖుని కాను నేను. దయచేసి అందరు అభిమానులు అందరూ అర్థం చేసుకోవాలి. సంక్రాంతికి గేమ్ చేంజర్ రిలీజ్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఒప్పుకోకపోయి ఉంటే, ఆయన చెయ్యొద్దు అని ఉంటే ఆ సినిమా రిలీజ్ అయ్యేది కాదు. ఆ రోజు ఆయన మనసు గొప్పది కాబట్టి ఆ రోజు ఇబ్బందులో ఉంటారేమో ఫైనాన్షియల్గా అనుకుంటూ కూడా ఆయన, ఎందుకంటే పెద్దగా బడ్జెట్ అయిన సినిమా కాబట్టి మీరు మంచిగా దీన్ని కూడా రిలీజ్ చేసుకోండి అని ఒక గొప్ప మనసుతో ఒప్పుకున్న వ్యక్తి ఆయన. ఆయనని ఎందుకు అవమానపరుస్తాం? దయచేసి నన్ను నేను ఆయన మాటలు కానీ అపార్థం చేసుకుంటే ఫ్యాన్స్కి అందరికీ నేను క్షమాపణ చెప్తున్నా. దయచేసి మా రిలేషన్ పాడు చేయొద్దు. మాకు మళ్ళీ నెక్స్ట్ ఒక ప్రాజెక్టు రెడీ అయింది. నెక్స్ట్ చరణ్ గారితో సినిమా తీయబోతున్నాం. అలాంటిది అనవసరంగా మా ఇద్దరి మధ్య ఈ అభిప్రాయ భేదాలు తీయకండి అని అందరినీ వేడుకుంటున్నా. మా ఎస్విసి సంస్థకి రామ్ చరణ్ గారికి, చిరంజీవి గారికి ఎంతో అనుభవ సంబంధం ఉంది. మా ఇద్దరి మధ్యలో చరణ్ గారికి నా మధ్యలో మంచి రిలేషన్షిప్ ఉంది. నేను అభిమానించే హీరోల్లో రామ్ చరణ్ గారు ఒకరు. ఆయనని అవమానపరచడం కానీ ఆయనని కించపరచడం కానీ నా జన్మలో నేను ఎప్పుడు చేయను. నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన గురించి చిన్న మాట దొర్లినా అది నా తప్పే. అది జరిగిందని అభిమానులు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నిజంగా నేను క్షమాపణ చెప్తున్నా. చరణ్ గారికి కూడా క్షమాపణ చెప్తున్నాను. అంటే నాకున్న ఆయన రిలేషన్ని నేను పాడు చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే జనం ఈరోజు మాట్లాడుతున్న మాటలు కానీ, బయట ట్రోలింగ్స్ కానీ, అభిమానుల బాధలు కానీ నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఒక హీరోని అలా అన్నప్పుడు ఎవరు కూడా భరించలేరు. నేను అన్న ఇంటెన్షన్ అలా కాదు, మాకున్న రిలేషన్స్లో, మాకున్న క్లోజ్నెస్లో నేను మాట దొర్లాను తప్ప ఆయనను అవమానపరచడానికి కాదు. మాకు మెగా హీరోలతో అందరితో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. వరుణ్ తేజ్తో ఒక ఫిదా కానీ, సాయి ధరమ్ తేజ్తో 2 సినిమాలు, చరణ్ గారితో 2 సినిమాలు చేశాం. చిరంజీవి గారు ఎప్పుడు మా రాజుగారితో కానీ నాతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటి అనుబంధం ఉన్న వాళ్ళని అవమానించే అంత మూర్ఖుని కాను నేను. దయచేసి అందరు అభిమానులు అందరూ అర్థం చేసుకోవాలి. సంక్రాంతికి గేమ్ చేంజర్ రిలీజ్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఒప్పుకోకపోయి ఉంటే, ఆయన చెయ్యొద్దు అని ఉంటే ఆ సినిమా రిలీజ్ అయ్యేది కాదు ఆ రోజు. ఆయన మనసు గొప్పది కాబట్టి
ఇక రామ్ చరణ్ వివాదంపై స్పందించారు దిల్ రాజు సోదరుడు నిర్మాత శిరీష్ రెడ్డి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా film editor reporter Phani phone line లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఫణి, చెప్పండి, ఇప్పుడు దిల్ రాజు సోదరుడు శిరీష్ రెడ్డి చేసిన ఆ వీడియో ఈ వివాదానికి సద్దుమణిగినట్లేనా?
డెఫినెట్ గా ప్రియా, అంటే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ర్యాండమ్ గా ఆయన కొన్ని మాట్లాడడం జరిగింది. దాని వెంటనే రామ్ చరణ్ అభిమానులు సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎక్స్ లో కానీ ఫేస్బుక్ లో కానీ విపరీతంగా స్పందించడం జరిగింది. అయితే తాను శిరీష్ రెడ్డి ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. గేమ్ చేంజర్ సినిమా కోసం రామ్ చరణ్ తమకు పూర్తి సమయం సహకారం అందించారని ఆయన చెప్పడం జరిగింది. అలాగే గేమ్ చేంజర్ రిలీజ్ టైంలో రామ్ చరణే సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమాని రిలీజ్ చేయమని సలహా కూడా ఇచ్చారని, అటువంటి వ్యక్తిని కావాలని తాను ఎందుకు అంటానని చెప్పి శిరీష్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబానికి మెగా హీరోలకు తమకి మధ్య ఎన్నో ఏళ్ల నుంచి
చిరంజీవి గారికి ఎంతో అనుభవ సంబంధం. మా ఎస్విసి సంస్థకి రామ్ చరణ్ గారికి, చిరంజీవి గారికి ఎంతో అనుభవ సంబంధం ఉంది. మా ఇద్దరి మధ్యలో చరణ్ గారికి నా మధ్యలో మంచి రిలేషన్షిప్ ఉంది. నేను అభిమానించే హీరోల్లో రామ్ చరణ్ గారు ఒకరు. ఆయనని అవమానపరచడం కానీ, ఆయనని కించపరచడం కానీ నా జన్మలో నేను ఎప్పుడు చేయను. నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన గురించి చిన్న మాట దొర్లినా అది నా తప్పే. అది జరిగిందని అభిమానులు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నిజంగా నేను క్షమాపణ చెప్తున్నా. చరణ్ గారికి కూడా క్షమాపణ చెప్తున్నాను. అంటే నాకున్న ఆయన రిలేషన్ని నేను పాడు చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే జనం ఈరోజు మాట్లాడుతున్న మాటలు కానీ, బయట ట్రోలింగ్స్ కానీ, అభిమానుల బాధలు కానీ నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఒక హీరోని అలా అన్నప్పుడు ఎవరు కూడా భరించలేరు. నేను అన్న ఇంటెన్షన్ అలా కాదు, మాకున్న రిలేషన్స్లో, మాకున్న క్లోజ్నెస్లో నేను మాట దొర్లాను తప్ప ఆయన అవమానపరచడానికి కాదు. మాకు మెగా హీరోలతో అందరితో మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. వరుణ్ తేజ్తో ఒక ఫిదా కానీ, సాయి ధరమ్ తేజ్తో 2 సినిమాలు, చరణ్ గారితో 2 సినిమాలు చేశాం. చిరంజీవి గారు ఎప్పుడు మా రాజుగారితో కానీ నాతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటి అనుబంధం ఉన్న వాళ్ళని అవమానించే పర్యంత మూర్ఖుని కాను నేను. దయచేసి అందరు అభిమానులు అందరూ అర్థం చేసుకోవాలి. సంక్రాంతికి గేమ్ చేంజర్ రిలీజ్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఒప్పుకోకపోయి ఉంటే, ఆయన చెయ్యొద్దు అని ఉంటే ఆ సినిమా రిలీజ్ అయ్యేది కాదు. ఆ రోజు ఆయన మనసు గొప్పది కాబట్టి ఆ రోజు ఇబ్బందులో ఉంటారేమో ఫైనాన్షియల్గా అనుకుంటూ కూడా ఆయన, ఎందుకంటే పెద్దగా బడ్జెట్ అయిన సినిమా కాబట్టి మీరు మంచిగా దీన్ని కూడా రిలీజ్ చేసుకోండి అని ఒక గొప్ప మనసుతో ఒప్పుకున్న వ్యక్తి ఆయన. ఆయనను ఎందుకు అవమానపరుస్తాం? దయచేసి నన్ను నేను ఆయన మాటలు కానీ అపార్థం చేసుకుంటే ఫ్యాన్స్కి అందరికీ నేను క్షమాపణ చెప్తున్నా. దయచేసి మా రిలేషన్ పాడు చేయొద్దు. మాకు మళ్ళీ నెక్స్ట్ ఒక ప్రాజెక్టు రెడీ అయింది. నెక్స్ట్ చరణ్ గారితో సినిమా తీయబోతున్నాం. అలాంటిది అనవసరంగా మా ఇద్దరి మధ్య ఈ అభిప్రాయ భేదాలు తీయకండి అని అందరినీ.